హాయ్ ఆల్, నమస్తే. sanvi collections అండి. నేను ఈరోజు అయితే మంచి tissue sarees అయితే తీసుకొచ్చాను అనమాట. tissuesilksarees, కొంతమంది టిష్యూ పట్టు శారీస్ అని కూడా అంటున్నారు. సో అందరూ డిఫరెంట్ డిఫరెంట్ పేర్లతోనైతే పిలుచుకుంటున్నారు. సో ఇది వచ్చేసరికి మనకి tissuesilksarees అండి. టిష్యూ అనేసరికి చాలామంది ఇలా స్టిఫ్గా ఉంటుందేమో అనుకుంటున్నారు, బట్ అలా ఏం ఉండదు. ఇది ఎలా ఫోల్డ్ చేస్తే అలానే ఉంటుందన్నమాట. మనకి సిల్క్లో వస్తున్నాయి tissuesilksarees అయితే. ప్లెయిన్ అండి, మొత్తం ప్లెయిన్ శారీ. ఇది లెంత్ వచ్చేసరికి 5.5 నుంచి 6 వరకు అయితే ఉంటుంది. దీనికి విత్ బ్లౌజ్తో వస్తుందండి. ప్రతి దానికైతే బ్లౌజ్ అయితే వస్తుందన్నమాట. ఇది వచ్చేసరికి మనకి పిస్తా కలర్ అండి. ఇది పిస్తా కలర్కి బ్లౌజ్ వచ్చేసరికి మరూన్ కలర్ ఇలా ఉంటుంది బ్లౌజ్ అయితే. ఫ్రంట్, బ్యాక్ అండ్ హ్యాండ్స్ ప్రతి దానికి ఇలానే వస్తుందన్నమాట. బ్లౌజెస్కి అయితే హ్యాండ్స్ అయితే బార్డర్ లాగా ఇలానే వస్తుంది. ఫ్రంట్, బ్యాక్ అండ్ హ్యాండ్స్ వస్తుంది. పక్కన క్లాత్ కూడా వస్తుంది ఇలా కొంచెం. సో చూస్తున్నారు కదా, ఇది వచ్చేసరికి మనకి మీటర్ కంటే కొంచెం ఎక్కువనే ఉంటుంది బ్లౌజ్ అయితే. చూస్తున్నారు కదా, ఇలా అయితే ఉంటుందన్నమాట. పిస్తా కలర్కి వచ్చేసరికి గ్రీన్ కలర్ కాంబినేషన్. కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ 450 రూపీస్. షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. వీటికి లేసెస్ కావాలి అనుకుంటే కూడా మనం పేరప్ అయితే చేసుకోవచ్చు అనమాట. మన ఇష్టం బట్టి ఉంటుంది. ఇది వచ్చేసరికి మనకి ఫస్ట్ కాంబినేషన్. ఇది ఫస్ట్ కాంబినేషన్ అండి. చూసారు కదా, పిస్తా కలర్కి మరూన్ కలర్ కాంబినేషన్. నెక్స్ట్ వచ్చేసరికి పీచ్ కలర్ అండి. చూస్తున్నారు కదా, పీచ్ కలర్ ఫుల్ షైనింగ్గా ఉంది క్లాత్ అయితే, ఫుల్ షైనింగ్గా ఉంది క్లాత్. దీనికి వచ్చేసరికి మనకి బ్లౌజ్ వచ్చేసరికి రామా గ్రీన్ బ్లౌజ్ అయితే వస్తుందన్నమాట. రామా గ్రీన్ కలర్ బ్లౌజ్ అయితే వస్తుంది ఇలా అండి. ఈ బ్లౌజ్ అయితే వస్తుందన్నమాట. చూస్తున్నారు కదా, ఈ డిజైన్లో వస్తుంది. అవి వచ్చేసరికి హ్యాండ్స్ అలా వస్తుంది, బార్డర్ హ్యాండ్స్కి ఫ్రంట్ బ్యాక్. 450 రూపీస్, షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఇది వచ్చేసరికి మనకి సెకండ్ శారీ అనమాట నేను చూపించేది. ఓన్లీ 5 శారీస్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి, లిమిటెడ్ స్టాక్. ఎవరికైనా కావాలనుకుంటానైతే వెంటనే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి అయితే వాట్సాప్ చేసేయండి. వీటికి గనక లేసెస్ పేరప్ చేసుకున్నా కానీ, వీటితో లాంగ్ ఫ్రాక్స్ కూడా స్టిచ్చింగ్ చేయించుకుంటున్నారు, లెహంగాస్ కూడా స్టిచ్చింగ్ చేయించుకుంటున్నారు. సో మీ ఐడియా బట్టి అలా కూడా స్టిచ్చింగ్ అయితే చేయించుకోవచ్చు, లేదంటే శారీలా కూడా ట్యాప్ చేసుకోవచ్చు, మీ ఇష్టం. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి బ్లూ కలర్ అండి. ఇది లైట్ బ్లూ.
ఇలా ఉంటుంది శారీ అయితే, చూస్తున్నారు కదా, ఇలా అన్నమాట. దీనికి వచ్చేసరికి మనకి బ్లౌజ్ ఇలా అయితే వస్తుంది, ఇలా ఈ కలర్ అయితే వస్తుంది అనమాట. చూసారు కదా, కలర్ కాంబినేషన్ కూడా డిఫరెంట్ కాంబినేషన్ బాగుంది కదా. సో మనం గోల్డ్ లేస్ కానీ ఏ లేస్ అయినా ఈ కలర్ కావాలనుకుంటే ఈ కలర్ లేస్ కానీ గోల్డ్ లేస్ కానీ అయితే పేరప్ చేసుకోవచ్చు. ఇంకా మీ ఇష్టం. ఇలా వేసుకున్నా కానీ చాలా బాగుంటున్నాయి, గ్రాండ్ లుక్ వస్తుంది. ఇప్పుడు ప్లెయిన్ శారీస్ గ్రాండ్ లుక్ చూస్తున్నారు కదా, విత్ వర్క్ బ్లౌజ్తో వస్తుంది. ఓన్లీ 450 అండి. ఇంత మంచి శారీస్ వచ్చేసరికి ఓన్లీ 450 రూపీస్. షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా అయితే ఉంటుందన్నమాట. ప్లేస్ బట్టి రేట్, డిస్టెన్స్ బట్టి అయితే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి లైట్ పింక్ కలర్. ఇది వచ్చేసరికి లైట్ పింక్లో వస్తుంది. ఇలా చూస్తున్నారు కదా, కలర్ ఎంత షైనింగ్గా అనిపిస్తుంది. ఓపెన్ చేస్తుంటే మనకి అది కదులుతూ ఉంటే షైనింగ్ అనేది ఇంకెక్కువ వస్తుందన్నమాట. బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయించుకున్న తర్వాత దీని లుక్ ఎలా ఉంటుంది అనేది మీకైతే ఐడియా వస్తుంది అనమాట. అంత బాగున్నాయి ఇవి. మంచి పట్టు క్లాత్లో వచ్చింది బ్లౌజెస్ కూడా. ఇదో రామా గ్రీన్కి ఇలా ఇలా వచ్చిందనమాట. పింక్ కలర్ కాంబినేషన్కి రామా గ్రీన్ కాంబినేషన్ అయితే వచ్చింది. ఫ్లవర్ ప్యాటర్న్లో వచ్చింది. హ్యాండ్స్కి కూడా పర్ల్ వర్క్ అయితే వస్తుందండి, ఇలా పర్ల్ వర్క్. సో ఎవరికైనా ఇలా కావాలనుకుంటానైతే స్క్రీన్ షాట్ తీసి అయితే నాకు సెండ్ చేయండి. దీనికి బ్లూ కలర్ కావాలి అనుకున్నా ఇస్తాను. Navy blue colour blouse ఇవ్వమన్నా దీనికైతే బ్లూ కలర్ బ్లౌజ్ కూడా పేరప్ అయితే చేసిస్తా. నెక్స్ట్ వచ్చేసరికి లైట్ గ్రీన్ అండి. మనకి బనానా గ్రీన్ అంటారు కదా, అలా వస్తుంది. ఇలా ఈ గ్రీన్ కలర్కి వచ్చేసరికి మనకి మెరూన్ కలర్ కాంబినేషన్ ఇలా వస్తుంది బ్లౌజ్ అయితే. ఎవరికైనా ఇలా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి అయితే నాకు సెండ్ చేయొచ్చు, ఓకేనా. ఈ 5 అయితే ఉన్నాయండి. 5 డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. ఎవరికైనా కావాలనుకుంటానైతే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి అయితే నాకు సెండ్ చేయండి.
ఇప్పుడు ఆ పింక్ కలర్ దానికైతే మీకు blue colour blouse pair up చేయమన్నా కూడా చేస్తాను. అండ్ ఇంకొకటి వచ్చేసరికి పీచ్ కలర్కి దానికి కూడా చేయమన్నా చేస్తాను బ్లూ కలర్. దేనికైనా సరే దీనికి ఇప్పుడు మెరూన్ వద్దు బ్లూ కావాలి అనుకుంటే అలా కూడా పేరప్ చేసి అయితే ఇస్తానన్నమాట. ఎవరికైనా కావాలనుకుంటానైతే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ అయితే చేసేయండి. కాస్ట్ వచ్చేసరికి 450 రూపీస్, షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. వెయిట్ బట్టి డిస్టెన్స్ బట్టి అయితే ఛార్జెస్ అయితే ఉంటుందన్నమాట. Thank you so much అండి. Thank you. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ నెంబర్ని అయితే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, ఓకేనా? Thank you everyone, bye.